గజానన దీనవన. సింధూరవదన శ్రితజన పాలన. అంబికతనయ అమరాధీశ్వర. అగణిత గుణగణ ఆనందదాయక.
ధిమిత ధిమి ధిమిత ధిమిత ధిమి నాచే బోలనా. మృదంగ బోలే శివ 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 ఓం. డమరు బోలే హర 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 ఓం. వీణా బోలే సాయి రామ్ సాయి రామ్. నాచే బోలనా. నాచే బోలనా. నాచే బోలనా. నాచే బోలనా. నాచే బోలనా.
జయ సాయి మా, జయ సాయి సరస్వతి మా, హే వీణావాదిని మా, విద్యాదాయిని మా.
రఘునందన రామ హరే రఘునందన రామ హరే యదునందన కృష్ణ హరే. వైదేహీ ప్రియ రామ హరే. రాధారమణ శ్యామ హరే.
గురు భగవాన్ సాయి రామ్.
సద్గురునాథ సాయి భగవాన్. గురు భగవాన్ సాయి రామ్. ప్రశాంతి నిలయ దీన దయాళ. భక్తి పురీష పరమ దయాళ. సద్గురునాథ సాయి భగవాన్.
కృష్ణ భజ కృష్ణ భజ గోపీ గోపాల, రాధే గోవింద భజ మురళీ గోపాల. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఈ సాయని నోరారా, సాయిని కలవరే మనసారా. సత్య సాయిని కలవరే మనసారా. సాయి సేవలో శాంతి సుఖము, సాయి భజనలో బ్రహ్మానందం. రేపు మాపుయని గడపుట ఏలా, రేపటి దినమో మనదో కాదో, రేపటి దినమో మనదో కాదో.
आवो आवो स्वामी, हृदय मंदिर में आवो स्वामी, आवो आवो स्वामी, दर्शन दे सब पाप विनाशक, शरणागत से भव बंध मोचना, सत्य स्वरूपा प्रेम
రూపా ఓ స్వామి, ఓంకార రూప జయ శివ సాయి మహాదేవా, సత్య సాయి మహాదేవా, మంగళహారతి అందుకో, మంగళహారతి అందుకో, మందర గిరిధారి, ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా.
నేనేం అనుకోలేదు కానీ తర్వాత సరే వచ్చిండు వచ్చిన ఇది నేను దగ్గర సాయిరామ్ని అయితే నేను ఇంతవరకు ఎక్కడైతే పాల్గొనలేదు. నేనైతే ఫస్ట్ టైం పాల్గొన్నా. నాకైతే ఈరోజు మంచిగా అనిపిస్తుంది, చాలా బాగా అనిపించింది కూడా. ఏమనంటే సాయిరామ్.
దైవం ఏ రీతిగా మనం ప్రార్థించాలి అని కొంతమందికి సందేహం. నీవే దైవమై ఉండగా నీవు ప్రార్థించటం ఏమిటి? అయితే నేను దైవము అనేటువంటి సత్యమును నీవు గుర్తించేంత వరకు కూడాను కొన్ని రకమైనటువంటి సత్కర్మలు ఆచరించాలి. అప్పుడు నేను చేసే ప్రతి కర్మ కూడాను భగవంతునికి అర్పితం జావించి చేస్తున్నాను అనేటువంటి భావంతో చేయి. దీనిని భారతీయ చరిత్ర యందు సర్వకర్మ భగవత్ప్రీత్యార్థం, ఏది చేసినా కొన్ని భగవత్కర్మగా మనం విచారం చేయాలి. ఆ విధంగా చేసినప్పుడు అన్ని కర్మలు కూడా భగవత్కర్మలుగానే రూపొందుతాయి. ప్రారంభంలో కొంచెం శ్రమ కావచ్చును, కొన్ని బాధలు కలగవచ్చును, కానీ క్రమక్రమేణా అది అభ్యాసం అయిపోతుంది.
You may suffer.
అది ఒక సాధనగా రూపొందుతుంది. కనుకనే భగవద్గీత ఎందుకు కూడాను శ్రేయో హి జ్ఞానం అభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగి త్యాగశాంతి అనంతరం.
ప్రతి ఒక్కటి కూడాను మనము ఒక అభ్యాసంతోనే మనం సాధించాలి. ఒక పాట పాడాలంటే అప్పటికప్పుడు పాడలేము, అభ్యాసం చెయ్యాలి.
Practice singing.
నడచడానికి కూడా అప్పటికప్పుడు పరిగెత్తడానికి వీలు కాదు, కొంచెం తప్పుడు అడుగులు వేసి తిరిగి నడచాలి. కనుక ఈటింగ్ ప్రాక్టీస్ చేయి, వాకింగ్ ప్రాక్టీస్ చేయి, రీడింగ్ ప్రాక్టీస్ చేయి, రైటింగ్ ప్రాక్టీస్ చేయి. అదే రీతిగా కూడాను నీవు సర్వీస్ కూడా ఒక ప్రాక్టీస్గా తీసుకోవాలి.
Practice. You should also practice service.
భగవత్ చింతన కూడా ఒక ప్రాక్టీస్గా తీసుకోవాలి.
We should practice everything for that matter.
ఆ విధమైనటువంటి దీనిగా తీసుకొని కట్టగా సర్వకర్మలు భగవత్ ప్రీత్యార్థం.